హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన పాతకాలం నాటి జొన్నట్లు పాలంబరం ఎలా చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా హెల్తీ అండి. రెగ్యులర్ దోశ కంటే కూడా ఇలా చేసుకోండి, బాగుంటుంది. జొన్నట్లు పాలంబరం ఎలా చేయాలో చూపిస్తున్నా. ముందుగా జొన్నట్ల కోసం ఇలా మొక్కజొన్న గింజలు తీసుకున్నా నేను 2 కప్పుల వరకు. లేత మొక్కజొన్నలు అయితే బాగుంటాయి దీనికోసం. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు రేషన్ బియ్యం నానబెట్టుకున్నాయండి. ఒక 3-4 గంటల ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా తిక్కగా దోశ పిండిలాగా కలుపుకోవాలి. మరి పల్చగా ఉండకూడదు. మీకు ఇష్టం లేదనుకుంటే బియ్యం కూడా అవాయిడ్ చేయొచ్చండి. బియ్యం వేస్తే అట్టేయటానికి ఈజీగా ఉంటుంది. బియ్యం వేయకపోతే మొక్కజొన్నల పిండి స్మూత్గా ఉండి అట్టేయటానికి అంత బాగా రాదు. ప్యాన్ వేడెక్కినాక అట్టు వేసుకోవడం అండి. రెగ్యులర్గా నార్మల్ దోశ ఎలా వేసుకుంటారో అదే విధంగా మొక్క పిండి అట్టు వేసుకోవాలి. ఇది కాస్త మందంగా వేసుకోవాలి, మరి పల్చగా వేసుకోకూడదు. అన్ని మందంగా ఉంటేనే బాగుంటుంది. ఇలా రెండు వైపులా నూనె వేసుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. ఈ అట్టయితే చాలా బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చండి. ఇదేమి నైట్ అంతా పులయబెట్టిన అవసరం లేదు. మొక్కజొన్న పిండితో అట్లు వేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా పెట్టండి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇందులో ఎన్నో విటమిన్స్ అవన్నీ ఉంటాయి కండి. సీజనల్లో దొరికే ఏవైనా చాలా హెల్త్కి మంచిది. మొక్కజొన్నలు దొరికినప్పుడు ఇలా అట్లు వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని అట్లు ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పాలంబరం ఎలా చేయాలో చూపిస్తున్నా. ఒక మిక్సీ జార్లో 3-4 గంటల ముందు నానబెట్టుకున్న ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నా. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని బియ్యంతో చేసిన పాలంబరం అయితే ఎక్కువ అవుతుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా లూజ్గా ఉండేలాగా ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఇప్పుడు ప్యాన్లో వేసుకొని చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త మీరు లోతుగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. నేను ఇలా చిన్న ప్యాన్ పెట్టుకోవడం వల్ల నాకు కాస్త ప్రాబ్లం అయితే అయింది. ఇందులో మిక్సీ పట్టుకున్న బియ్యం నీళ్ళు వేసుకోవాలి. మిక్సీలో ఒక కప్పు నీళ్లు పోసుకొని కడిగి వేసుకుంటున్నా. దీనికి నీళ్లు కొలతల్లో పోసుకోవాలి. ఒక కప్పు మిక్సీ కడిగి నీళ్లు పోసుకున్న, 2 కప్పులు ఇప్పుడు నీళ్లు పోసుకుంటున్నా. ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల నీళ్ళు అయితే పోసుకుంటున్నా. నీళ్ళు కాస్త ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ మీరు తక్కువ మటుకు పోసుకోకండి. వెంటనే కలుపుకుంటూ ఉండాలి వేడి వేయకుంది, లేకపోతే వంటలు కట్టేస్తుంది. మీరు చాలా ఎక్కువగా కలుపుతూ ఉండాలి. ఇలా మెల్లగా నిదానంగా. నేను చెప్పాను కదా, నాకు కాస్త ప్రాబ్లం అయింది ప్యాన్ చిన్నగా పెట్టుకోవటం వల్ల ఇలా అంతా బయటకు వచ్చేస్తుంది. మీరు కాస్త లోతుగా ఉండే ప్యాన్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక 5 నిమిషాల్లోనే ఇలా తయారవుతుంది. చాలా స్మూత్గా చాలా బాగా అనిపిస్తుంది అండి. క్రీమీ క్రీమీగా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వంటలు లేకుండా మెత్తగా క్రీమీగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిలో ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోవాలి. స్పూన్లు అయితే ఒక 3 స్పూన్ల వరకు అయితే పంచదార సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వేసుకున్న అవసరం లేదు. ఇది నార్మల్ స్వీట్ ఉంటేనే బాగుంటుంది, మరి ఎక్కువ తీపిగా ఉంటే అంత బాగోదు. ఇలా పంచదార వేసుకొని పంచదార కూడా కరిగినాక ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసుకోవడం వల్ల ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది. పాలు పోసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. మనం ఎంత క్రీమీగా ఈ పాలంబరం కలుపుకుంటే అంత బాగా అనిపిస్తుంది. నాకైతే అట్టులో కంటే ఒట్టిగా తింటేనే చాలా బాగా అనిపించింది. పిల్లలకు కానీ ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. మీరు కంపల్సరిగా చేసుకోవాల్సినదండి ఇదైతే. ఈ అట్టు కాంబినేషన్లో పాలంబరం అయితే చాలా బాగుంటుంది. అమ్మమ్మ కాలం నాటి నుండి వస్తుంది. మీరు ఈ తరం పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుద్ది అనుకుంటున్నా. ఇలా చేసి పెట్టడం వల్ల పాత తరం వంటలు మర్చిపోకుండా ఈ జనరేషన్ పిల్లలకి అలవాటు చేసిన వాళ్ళు కూడా అయితే ఇలాగ క్రీమీగా లూజుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అట్టు కాంబినేషన్లో పాలంబరం పెట్టుకొని మనం చట్నీతోటి దోశలు ఎలా తింటామో సేమ్ అదే విధంగా తినాలి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ పాతకాలం నాటి మొక్కట్లు పాలంబరం రెడీ. మీరు ఖచ్చితంగా చేసుకోండి. కొన్ని కాంబినేషన్లు అయితే చాలా బాగుంటుంది. అలాంటి బెస్ట్ కాంబినేషనే ఇది అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for video.